ఓం నమ శివాయ. అమ్మా నాన్న టీవీకి స్వాగతం. శివుడు భోళాశంకరుడు. అడిగిందే తడవుగా శిరస్సుపై నుంచి గంగాజలం కుమ్మరించినంత సులువుగా వరాలు కుమ్మరిస్తాడు. మనసారా కీర్తించిన, దోసెడు నీళ్లతో అభిషేకించిన, వినమ్రతతో ఒక పుష్పాన్ని అర్పించినా పొంగిపోతాడు. తనకు మాత్రమే కాదు, తమకంటూ ఎవరూ లేని అనాథలకు చేసే సేవలోనూ ఆనందాన్ని పొందే ఆ ఆది మధ్యాంతరహితుడు అనంతమైన పుణ్యఫలాలను అందిస్తాడు. అందుకే దిక్కులేని అనాథలను ఆదరించి అక్కున చేర్చుకుంటున్న అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రంలో శ్రీ సోమనాథేశ్వర స్వామిగా వెలసి వందల మంది అనాథులకు తండ్రిగా సేవా మార్గంలో తరించే భక్తుల పాలిట ఆపద్ బాంధవుడిగా నిత్యాభిషేకాలు, విశేష అర్చనలు అందుకుంటున్నాడు. అభిషేక ప్రియుడైన శ్రీ సోమనాథేశ్వర స్వామికి జరిగే నిత్య పూజా వైభవాన్ని మనము తిలకించి తరిద్దాం రండి.
నిరాకార నిర్గుణ సంపన్నుడైన శ్రీ సోమనాథేశ్వర స్వామికి వేకువజాము నుండే అభిషేక సేవలు ఘనంగా జరుగుతాయి. ఇందులో భాగంగా ముక్కంటీసునికి జలాభిషేకాన్ని భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారు అర్చకులు. ఆదిదేవుడి ప్రియభక్తుడైన బసవన్నకు జలాభిషేకం ఘనంగా జరుగుతుంది. జలాభిషేకమనంతరం జంగమయ్యకు చందనాభిషేకం వైభవోపేతంగా జరుగుతుంది. అర్చకుల వేదమంత్రాల మధ్య గంధపు జలాన్ని శివలింగంపై జల్లుతుంటే చందనతెరల మాటున శివయ్య తడుస్తూ అభిషేక సేవను ఆస్వాదిస్తుంటే ఆ సుందర దృశ్యాలు కనులారా చూడాలేగాని వర్ణించలేము కదా. చందనాభిషేకమనంతరం శ్రీ సోమనాథేశ్వరునికి హారతి సేవ భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారు అర్చకులు. ఘంటానాదాల నడుమ హారతి సమర్పించిన అనంతరం చందనప్రియునికి మరోసారి జలాభిషేకం జరుగుతుంది.
చందనరూపునిగా శోభాయమానంగా దర్శనమిస్తున్న శివలింగం మధ్యలో ఓంకార త్రినేత్రాలను తీర్చిదిద్దిన తీరు ఆకట్టుకుంటుంది. మధ్యలో సూర్యబింబం వలనే అరుణవర్ణ తిలకం చందనలేపన శివలింగానికి మరింత శోభను తీసుకువస్తుంది. అనంతరం పరమ పవిత్రమైన శివలింగాన్ని ఎరుపు రంగు నూతన వస్త్రంతో సాంప్రదాయ పద్ధతిలో అలంకరిస్తారు అర్చకులు. పంచెధరించిన పంచభూతాత్మక స్వరూపునిగా కానవస్తున్న పరమేశ్వరుణ్ణి గరికతోనూ పూలమాలలతోనూ అలంకరిస్తారు. నేత్రపర్వంగా దర్శనమిస్తున్న మహేశునికి మరింత శోభను తీసుకువచ్చేలా మెడలో ముత్యాలహారము, రుద్రాక్షమాలను అమర్చడం జరుగుతుంది. గౌరీ మనోహరునిగా సర్వాంగ సుందరంగా దర్శనమిస్తున్న శ్రీ సోమనాథేశ్వరునికి పుష్పార్చన గావిస్తారు అర్చకులు. అనంత శంకరునికి ధూపసమర్పణ జరుగుతుంది. ఈ సందర్భంగా శ్రీ సోమనాథేశ్వర స్వామికి నైవేద్య నివేదన ఘనంగా జరుగుతుంది. ఇందులో భాగంగా శివయ్య కోసం తయారు చేసిన నైవేద్యాన్ని శివపుత్రుల ఓం నమఃశివాయ నామస్మరణల మధ్య ఊరేగింపుగా తీసుకువస్తారు. ప్రసాదాన్ని ముక్కంటి ముందు ఉంచి ఆచమనీయం చేసి, శంకర, ప్రసాదాన్ని స్వీకరించి శరణార్థుల ఆకలి తీర్చవయ్యా అంటూ వేడుకుంటారు అర్చకులు. భక్తి శ్రద్ధలతో సమర్పించిన నైవేద్యాన్ని తమ మహత్యంతో ఆ పరమేశ్వరుడు ఈ సేవాశ్రమంలో జీవిస్తున్న అభాగ్యుల కడుపు నింపుతున్నాడు. తన బిడ్డలు సంతృప్తిగా తింటుంటే ప్రత్యక్షంగా చూస్తూ పరవశించిన పరమేశ్వరుడు వారి ఆకలి తీర్చేందుకు కారణమైన భక్తులకు సంపూర్ణ కరుణాకటాక్షాలు ప్రసాదిస్తున్నాడు. ఆకలి దప్పులతో అలమటిస్తూ నా అంటూ ఎవరూ లేని అనాథులను తన మనోనేత్రంతో గుర్తించిన శంకరుడు వారిని ఈ సేవాశ్రమానికి రప్పించుకొని తండ్రిలా సాకుతున్నాడు.
అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రంలో కొలువై ఉన్న శ్రీ సోమనాథేశ్వర స్వామి సేవలో పాల్గొనడం పూర్వజన్మ సుకృతం. భక్తి మార్గం, సేవా మార్గం ఒకే చోట నెలకొని ఉన్న ఈ పుణ్యక్షేత్రానికి కుటుంబ సమేతంగా విచ్చేసి స్వామివారి సేవలో పాల్గొని ఆదిదేవుడి అభిషేక వేడుకను వీక్షించి తరించండి. శ్రీ సోమనాథేశ్వరుడి అనుగ్రహం కోసం అభాగ్యులకు తోచిన సాయం చేసి శివాశీస్సులతో మీ రంగాలలో ఉన్నత స్థితికి చేరుకోండి.